ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు రెండు వేల ఇరవై ఐదు జూన్ పదమూడో తారీఖు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్స్కు సంబంధించి DA అయితే విడుదల చేయడం జరిగింది, ఒక DA పెంపు. అయితే ఇందులో క్లియర్గా మెన్షన్ చేశారు, ఒకసారి చూడండి ఇక్కడ. ఎస్, ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి పదిహేడో పాయింట్ చూడండి. In respect of D A pending July one two thousand twenty three orders will be issued separately after six months. అంటే మనకు జూన్లో ఒక DA పెంచుతూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అలాగే మరొక DA ఆరు నెలల తర్వాత ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ అదే రోజున పేపర్లో రెండు డిఏలు ప్రభుత్వం ఉద్యోగులకు తీపి కబురు చెప్పింది. రెండు డిఏలు పెంచుతూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఒక DA ప్రస్తుతానికి ఇవ్వడం, మరొక DA ఆరు నెలల తర్వాత అని చేసి మనకు చెప్పడం జరిగింది. మరి ఆ రక ఆ రకంగా చూసుకున్నట్లయితే మనకు జూలై ఫస్ట్ నుంచి కౌంట్ చేసుకుంటే మనకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు సిక్స్ మంత్స్ కంప్లీట్ అయితే, మరి ఈరోజు ఇరవై ఐదో తారీఖు, మరి ఇంకో ఓన్లీ సిక్స్ డేసే ఉంది టైము. మరి ఈ సిక్స్ డేస్ లోపు DA పెంపు ఉత్తర్వులు మళ్ళీ స్పెషల్గా వస్తాయా అంటే వాస్తవానికి మరి ఇప్పటివరకు దీని మీద ఏదైనా క్లారిటీ రావాలి. మరి మనకు అందినటువంటి సమాచారం ప్రకారం అయితే ఈ నెల ముప్పై ఒకటి లోపు ఉద్యోగులకు పెన్షనర్స్కి అందరికీ మరొక DA విడుదలవుతుంది అని చెప్పేసి అయితే అన్అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే బయటికి రావడం జరిగింది. ఇంకొక ఐదు రోజులే కాబట్టి చూద్దాం మరి ఈ ఇన్ఫర్మేషన్ అఫీషియల్గా వస్తుందా రాలేదా అనేది.